తెనాలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో 10 అర్జీలు వచ్చాయి. వాటిని పరిశీలించిన సబ్ కలెక్టర్ సంజనా సింహ వాటి పరిష్కారానికి ఆయా శాఖల అధికారులకు అందజేశారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఎప్పటిలాగానే సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ శాఖలకు చెందిన ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశానికి వివిధ సమస్యలపై 10 అర్జీలు వచ్చాయి. వాటిని పరిశీలించిన సబ్ కలెక్టర్ సంజనా సింహ సత్వరమే వాటి పరిష్కారం కోసం ఆయా శాఖల అధికారులకు అందించారు. మొత్తం మీద వచ్చిన 10 అర్జీల్లో 3 రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించినవి కాగా 2 మున్సిపల్కు సంబంధించినవి, 1 పోలీస్ డిపార్ట్మెంట్, మరొకటి మెడికల్ డిపార్ట్మెంట్కు సంబంధించిందని చెప్పారు. అలాగే 2 పంచాయతీ, 1 రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించి అర్జీలు వచ్చినట్లు ఆమె తెలియజేశారు. ఈ సమావేశంలో సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్ట్ 25వ తారీఖు మనం సబ్ కలెక్టర్ ఆఫీస్లో పీజీఆర్ఎస్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మనకి ఈరోజు 10 గ్రీవెన్సెస్ వచ్చాయి. రెవెన్యూకి సంబంధించి 3, మున్సిపాలిటీకి సంబంధించి 2, పోలీస్కి సంబంధించి 1, మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి 1, పంచాయత్ రాజ్కి సంబంధించి 2, తర్వాత రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి 1. సో మొత్తం 10 వచ్చాయి. ఈ 10 గ్రీవెన్సెస్ని కూడా ఆన్లైన్లో మనము నమోదు చేసి రెస్పెక్టివ్ ఆఫీసర్స్కి కూడా ఇవి డెసిగ్నేట్ చేశాము. అలాగే ఏవైతే మనకి రిటర్న్ కంప్లైంట్స్ వచ్చాయో మా ఆఫీస్ నుంచి రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా వాళ్ళ ఆఫీసెస్కి అందజేయడం జరుగుతుంది. ఇది నిర్ధారిత సమయంలో ఎట్టి పరిస్థితుల్లో రిజాల్వ్ చేయాల్సి ఉంటుంది. మనకి ఎస్ఎల్ఏ టైం లైన్స్ కూడా ఉంటాయి. ఈ SLA time line beyond SLA అవ్వకుండా విత్ ఇన్ ఎస్ఎల్ఏ ఇవి క్లోజ్ చేయడానికి రివ్యూ కూడా weekly basis and daily basis మీద జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మనకి జరుగుతూ ఉంటుంది. సో వచ్చిన గ్రీవెన్సెస్ అన్నీ కూడా క్లోజ్ చేస్తారని, క్లోజ్ చేసి ఏవైతే గ్రీవెన్సెస్ వచ్చాయో వాటికి రెజల్యూషన్స్ వస్తాయని కోరుకుంటున్నాను.